హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన నల్గొండ ఆర్జాలబాయికి సంబంధించి ఇందిరమ్మ కాలనీలో నాగరాజన్న స్వామి వాళ్ళు హనుమాన్ పూజ చేసుకోవడం జరిగిందండి. స్వాములకి ఈరోజు మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం భోజనం పెట్టడం, అన్నదాన కార్యక్రమం చేయడం జరిగిందండి. ఆ అన్నదాన కార్యక్రమంలో ఇంకా ఒక డెబ్బై మంది దాకా భోజనాలు మిగిలినాయని ఆ మన అమ్మ ఫౌండేషన్ వారికి సంప్రదించిన వెంటనే అన్న వాళ్ళు ఆ భోజనాన్ని మనకి ఇవ్వడం జరిగిందండి. అలాగే ఆ భోజనంతో పాటు కూడా ఇంకా మన ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలు చూసి కూడా అన్నవారు వాళ్ళ స్వాములందరూ కలిసి వారు మన ఫౌండేషన్కు ఒక యాభై కేజీల బియ్యం కూడా ఇవ్వడం అనేది జరిగిందండి. అలాగే ఈ భోజనాన్ని తీసుకొని నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్లో అలాగే కొంతమంది అభాగ్యులకి, అనాథలకి పంచడం అనేది జరిగిందండి. నాగరాజన్న స్వామి వాళ్ళకి అలాగే ప్రతి ఒక్క అందరికీ కూడా ఇలా భోజనాన్ని ఇస్తున్నందుకు ధన్యవాదాలు. Donate blood, save life. అమ్మ.